నామంలో మీ అందరికీ వందనాలండి. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. పోయిన శుక్రవారం రోజు బాబు కాలేజ్కి వెళ్తున్నాడు. వికాస్ కాలేజ్లో జాయిన్ చేసాం. మేము నున్నలో ఉంటామండి. అయితే వికాస్ కాలేజీ 4:30కి అలా అయిపోతుంది. 4:30కి బయలుదేరి ఇంటికి వస్తున్నాడు అనమాట. ఇంకా డౌన్ దిగితే మా ఇంటికి వచ్చేస్తాడు ఇంకొక 5 నిమిషాల్లో. అలాంటి టైంలో ఒక వారం రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంటుంది. ఆ రోడ్లు బాగోవు కాబట్టి బాబు బండి ఇవ్వద్దని అనుకున్నాము. కానీ చాలామంది ఇంకా జాయిన్ అవ్వలేదు. జాయిన్ అవ్వకపోవడం వల్ల అక్కడ వెహికల్స్ కూడా ఏమి వెళ్ళడానికి ఉండవు, రావడానికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. వాడు కాలేజ్కి మా ఇంటికి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అందువల్ల స్కూటీ ఇంటి దగ్గరే ఉంటుంది, ఖాళీగా నిదానంగా వెళ్తాడు వస్తాడు, ట్రాఫిక్ కూడా ఏం ఉండదు కదా అని చెప్పి మేము ఒక వారం రోజుల నుంచి వాడికి స్కూటీ ఇవ్వడం జరిగింది. అయితే స్కూటీ నేను గురువారం రోజు నేను మాట్లాడాను అనమాట. అంటే నేను అవేరాలో చేస్తానండి బ్యాటరీ సిస్టమ్ దగ్గర, అయితే నన్ను తీసుకెళ్తాడు, నన్ను తీసుకెళ్ళి దింపి వాడు వెళ్ళిపోతాడు అనమాట. నేను గురువారం రోజు వాడి బండి ఎక్కినప్పుడు కొంచెం నాకు భయం అనిపించింది. భయం అంటే తీసుకువెళ్ళాడు బాగానే, మా రోడ్డు దాటి హైవే ఎక్కుతుంటూ ఉండగా కొంచెం సడన్ బ్రేక్ వేసాడు అనమాట. బ్రేక్ వేసినప్పుడు నేను వెళ్ళి వాడికి గుద్దుకోవడం అలా జరిగితే నేను వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నగారితో మాట్లాడాను, బండి వద్దండి, కొంచెం కంగారు పడుతున్నాడు తోలడానికి, సడన్గా బ్రేక్ వేస్తున్నాడు, వాడికి తెలియట్లేదని చెప్పి నేను మాట్లాడాను. మాట్లాడితే మండే వరకు చూద్దాం, మండే తర్వాత బస్సు మాట్లాడదాం అన్నారు. గురువారం సాయంత్రం మేము మాట్లాడుకున్నాం. సో శుక్రవారం బండి వేసుకుని వెళ్ళాడు వాడు. బండి వేసుకుని వెళ్ళి ఈవినింగ్ 4:30కి అలా వచ్చేస్తున్నాడు అనమాట. ఇంకా డౌన్ దిగితే మా ఇంటికి వచ్చేస్తాడు. వచ్చేస్తున్న సమయంలో ఇసుక మీదకి టైర్ వెళ్ళడం, జారిపోవడం, వీడు సడన్ బ్రేక్ కొట్టడం, మా అక్కడి నుంచి మేము డౌన్ దిగే ఏరియా వరకు బండితో పాటు వీడు కూడా ఈడ్చుకొని వచ్చేసింది. అలా ఈడ్చుకొని రావడం పడిపోయాడు అనమాట. ఆ పడిపోవడం దెబ్బ అనేది అయితే ఎక్కడా కనిపించట్లేదు. సరే పడిపోయిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఆయన ఫ్రెండ్ కూడా వికాస్ కాలేజీలో లెక్చరర్ అనమాట. ఆయన వెనకమాలే ఉన్నాడు, వీడి ఫ్రెండ్ కూడా వీడితో పాటు వస్తున్నాడు అనమాట. ఇద్దరు చెరొక బండి మీద వస్తున్నారు. ఆ బాబు చూసి ఆపి వెంటనే వీడికి ఇంకప్పటికీ స్పృహ లేదనమాట. మామూలుగా ఒక 5 నిమిషాల వరకు రోడ్డు మీద అలా ఉండిపోయాడు. ఉండిపోతే వెంటనే కొంచెం వాటర్ అది కొట్టి లేపి ఆ బండి అక్కడ పెట్టేసేసి వాడి బండి మీద తీసుకెళ్ళి మీ ఇంటికి దారి చూపించంటే చూపించాడంట వీడి దారి. దారి చూపించి ఇంటి దగ్గర తీసుకెళ్ళిన తర్వాత మంచం మీద పడుకోబెట్టేటప్పటికి ఇంకా మన సోయిలో లేడు. అప్పటికి ఒకసారి 2 సార్లు పిడిసి వచ్చాయంట. మామూలుగా పడ్డాడులే అనని నాకు కాల్ చేశారు. మామూలుగా పడుంటాడు అనుకున్నాం మేము, దెబ్బలైతే ఏం కనిపించట్లేదుగా, మామూలుగా పడుంటాడు. వీడు వెంటనే వెళ్ళిన తర్వాత మా హస్బెండ్కి ఫోన్ చేశారంట. చేసినప్పుడు వీడు మాట్లాడి డాడీ తిడతారేమోనని చెప్పి వీడి భయం వేసి ఫోన్ చేపిస్తే మాట్లాడాడంటే బాగానే మాట్లాడాడంట. తర్వాత కిషోర్ ఫోన్ నుంచి చేశారుగా, అంకుల్కి ఒకసారి ఫోన్ ఇవ్వంటే కిషోర్ అంటే ఎవరు అని అడిగాడంట బాబు. ఇంకప్పుడు వీడి పొజిషన్ అర్థమైపోయి ఇంకా వెంటనే ఆయన ఆటో వేసుకుని రావడం. మేము ఇంటికి వెళ్ళేటప్పటికి మా ఇంట్లో చాలామంది ఉన్నారు జనం, అక్కడ ఉండడమే ఇల్లు తక్కువ, వాళ్ళందరూ మా ఇంట్లోనే ఉన్నారు. తీరా చూసేటప్పటికి బాబు కండిషన్ బాగాలేదు, అంటే మాట లేదు, చూపు లేదు. ఎలా ఉన్నాడు అంటే దెబ్బ ఏం కనిపించట్లా, అంత భయపడాల్సిన పని కూడా లేదనిపిస్తుంది, దెబ్బ కనిపించట్లా. సరే ఎందుకు ఇలా అయిపోయాడు అనేటప్పటికీ అప్పటికే పిడుసు ఎక్కువైపోయాయి. ఎక్కువైపోతే నున్నలో హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అక్కడ వెంటనే వాళ్ళు వెళ్ళంగానే ఆక్సిజన్ అది పెట్టారు. ఆక్సిజన్ అది పెట్టినా అప్పటికి ఒక 6 సార్లు వచ్చింది పిడుసు. 6 సార్లు వచ్చిన తర్వాత ఆయనకి షివరింగ్ వచ్చేసి వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో మీరు ఏ హాస్పిటల్కి తీసుకెళ్తారో తెలియదు కానీ బాబుకి మెదడుకి ఆక్సిజన్ అందట్లేదు అని చెప్పాడు ఆయన. చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వద్దండి, మీరు ఎక్కడికన్నా తీసుకెళ్ళండి, కానీ ఒక అరగంటలో మాత్రం తీసుకెళ్ళకపోతే పరిస్థితి దారుణంగా ఉంటుంది అన్నాడు. ఏం చేయాలో తెలియదు. ఆటోలో ఎక్కించడానికి 6గురు 7గురు పట్టాం, బాబు వల్ల కావట్లేదు. ఆ స్ట్రెచ్చర్ మీద నుంచి ఆటోలోకి వేసేటప్పుడు వాడి నడుం దగ్గర ఆ కండ వెళ్ళి ఆ స్ట్రెచ్చర్కి బట్టి పీక్కొచ్చిందనమాట. అప్పుడు కూడా అమ్మ అంటాడని ఎంతో ఆశ ఎదురు చూశాను, కానీ కళ్ళు తెరవలేదు, మాట కూడా మాట్లాడలేదు. అయినా సరే ఓ ఓ ఏడుస్తూ ఏం చేయాలో అర్థం కాక ఆటోలో వేసుకున్నామే కానీ ఎక్కడికి తీసుకెళ్ళాలనేది మాకు తెలియదు. ఎందుకంటే ఇంతవరకు ఇంత సివియర్ పొజిషన్ మేము ఎప్పుడు ఎదుర్కోలేదు, తెలియదు కూడా అసలు, ఎవరిని మేము అంత దగ్గరగా చూడలేదు. తర్వాత ఏం జరిగిందంటే ఇంకా ఆటోలో ఎక్కించిన తర్వాత మా హస్బెండ్ అన్నారు, ఒకసారి పాస్టర్ గారికి ఒకసారి ఫోన్ చేయండి. మాకు ఫోన్ కూడా చేసి మాట్లాడేంత ధైర్యం నాకు లేదు, కానీ ఫోన్ తీశాను, చేసి అన్న ఇది పరిస్థితి ఏం చేయమంటారు అంటే అన్న కంగారు పడిపోయి వెంటనే ఆయుష్కి తీసుకురమ్మంటే జ్యోతికి ఫోన్ చేశారు. జ్యోతి చాలా సపోర్ట్ అండి, నేను అది మాటల్లో చెప్పలేను, నాకు ఏడుపు తప్ప ఏమీ కనిపించట్లేదు, ఏ ఆధారం లేదు, ఎవరు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. అక్కడ 108కి కూడా ఆయన కాల్ చేశాడంట, సీరియస్ కండిషన్ అయితే 108కి కూడా కాల్ చేస్తే బాగానే మాట్లాడుతున్నాడు. అప్పుడు మాట్లాడిన మనిషి ఒక పావు గంటలో రివర్స్ అయిపోయిందనమాట. అంటే చలనం లేదు, ఎక్కడ పట్టుకున్నా గిచ్చినా కొట్టినా ఏ స్పర్శ లేదు, స్పందించడం లేదు అసలు మనిషి. అలాంటి పొజిషన్లో మేము ఆయుష్ హాస్పిటల్కి తీసుకొచ్చామండి. ఎలా వచ్చామో నున్న నుంచి మాకు తెలియదు అసలు. 15-20 నిమిషాల్లో ఆటో తీసుకొచ్చి ఆయుష్ హాస్పిటల్ దగ్గర పెట్టారు. వెంటనే వాళ్ళు తీసుకెళ్ళడమే వెంటిలేటర్ మీద పెట్టారు బాబుని.
24 అవర్స్ గడిస్తే కానీ ఏ విషయం అనేది మేము చెప్పలేము అని మాకైతే చెప్పలేదు, జ్యోతికి ప్రకాష్ గారికి చెప్పారండి. ఏం చేయాలో తెలీదు. అప్పటికే మన సంఘస్థులు చాలామంది చర్చిలో ఉన్న చర్చి వాళ్ళందరూ అక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నారు. మేమేమి తెలియని పిచ్చి స్థితిలో, అమాయకమైన స్థితిలో, ఎటు చూసినా ఏం చేయని దిక్కుతోచని పరిస్థితిలో, ఏం చేస్తున్నామో కూడా అర్థం కావని సిచ్యువేషన్లో మేము ఉన్నాము. ఎందుకంటే ఆ పరిస్థితి అలాంటిది. మీకు ఫోటో పెట్టారు, అందరూ చూశారు, ప్రార్థన చేశారు. అదే కండిషన్ 1 గంట వరకు కంటిన్యూస్గా జరిగింది. 1 గంట తర్వాత ఏమైందో తెలీదు, కానీ ఎమర్జెన్సీ వార్డ్ నుంచి ఐసీకి షిఫ్ట్ చేస్తున్నామని చెప్పారు. బాబుకి లైసెన్స్ లేకపోవడం, కేసు అవ్వడం, పోలీసులు రావడం, ఇది ఒక పక్కన జరుగుతూ ఉంది. వాళ్ళు అది చేస్తేనే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామని చెప్పారు వాళ్ళు. అదొక పక్కన జరుగుతుంది. బాబు పరిస్థితి అలా ఉంది. శివయ్య గారు అయితే లోపలికి వెళ్ళి గిచ్చి కొట్టి కొంచెం ఏం చేసినా మన స్పందన లేదు. ఒళ్ళు అప్పటికే గట్టిగా రాయిలా ఉంది. ఏం చేయాలో తెలియని పరిస్థితి. కొంతసేపు అన్నా కళ్ళు తెరుస్తాడేమోనని చాలాసేపు మేము ఎదురు చూసామండి. తర్వాత 1:30కి ఐసీకి షిఫ్ట్ చేశారు. 24 అవర్స్ అని చెప్పారు. 95% హోప్స్ లేవనేసారు. ఎక్కడో 5% అని చెప్పారు. మేము చాలా ఇదిగా ఉన్నప్పుడు చాలామంది వచ్చి ఆ హాస్పిటల్లోనే చేతులు చేతులు పట్టుకొని ప్రార్థన చేయడం, బాబు దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేయడం. అసలు అంతమంది లోపలికి రానివ్వరు, కానీ దేవుని కృప ఏంటంటే అందరూ వచ్చిన ఏమీ మాట్లాడలేదండి వాళ్ళు. చాలా చాలా అంటే చాలామంది వచ్చారు. వచ్చి 11, 12 వరకు మా దగ్గరే ఉన్నారు. మా దగ్గరే ఉండి ప్రార్థన చేసి ఐసీకి షిఫ్ట్ చేసే వరకు ఉంచిన తర్వాత ఐసీలో ఆ వెంటిలేటర్ మీద వాడంతటికి వాడు గాలి తీసుకోవట్లేదు, ఆక్సిజన్ అందదు, అసలు అది తీస్తే పరిస్థితి ఏంటో తెలియదు. అక్కడికి సిటీ తీశారు, ఏం లేదని చెప్పారు. ఎంఆర్ఐ అవసరమైతేనే తీద్దామని చెప్పారు. మరి ఏం లేనప్పుడు వాడంతటికి వాడు ఎందుకు గాలి తీసుకోవట్లేదు, ఊపిరి ఎందుకు తీసుకోలేకపోతున్నాడు అనేది మాకు అనుమానం అనమాట. అంటే వాళ్ళ డాడీ వెళ్తే కళ్ళు తెరిచా అంటారు, నేను వెళ్తే అసలు కళ్ళు తెరవడం కాదు కదా, ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు. ఆ ముక్కుల్లోకి నోట్లోకి పెద్ద పెద్ద పైపులు పెట్టేసి అలాగే ఉన్నాడు అనమాట. నా టెన్షన్ ఏంటంటే ఏమైనా జరుగుతుందా, మనకేం చెప్పట్లేదా అన్న భయం నాకు వచ్చేసింది అనమాట. కానీ ఏది ఏమైనప్పటికీ 24 గంటల్లో వాడు స్పందించడం, ఒక పెద్ద డాక్టర్ అనమాట, ఆయన వచ్చి వాడి దగ్గర నుంచుని రాహుల్ అని పిలవంగానే కళ్ళు తెరవడం చేశాడు. 24 గంటల తర్వాత అనమాట అది జరిగింది. దేవుని కృపండి, మీ అందరూ ప్రార్థన చేశారు, మీ అందరికీ వందనాలు. వాడు కళ్ళు తెరిచిన తర్వాత గాలి ఎందుకు తీసుకోవట్లేదు అనేది సమస్య. అంటే వీడు అన్నిసార్లు పిడిచి రావడం వల్ల ఆ అది వస్తుంది కదండి నురగలాగా, అదంతా వాడు మింగేశాడు మళ్ళీ లోపలికి. అదంతా లంగ్స్కి పట్టేసి ఊపిరి పీల్చుకునేకుండా చేసేసింది వాడిని. అలా చేయడం, మేము సైడ్కి పడుకోబెట్టలేదు, నా ఒళ్ళోనే తీసుకొచ్చాను హాస్పిటల్కి. అదంతా నేను ఇలా స్ట్రైట్గా పడుకోబెట్టడం, మళ్ళీ రివర్స్ వెళ్ళిపోయింది అనమాట వెనక్కి. ఆ వెళ్ళిపోవడం అది ఊపిరి ఆడనివ్వకుండా చేసేసింది. అదంతా తీశారు. అసలు ఆ లోపలికి పైప్ వేసేది అదంతా అయితే ఒక అరగంట పడుతుందంట. బాబు 5 నిమిషాల్లోనే వేయించుకున్నాడు. అది వేయించుకున్నాడంటే దేవుని కృపండి. చాలా వెంటనే ఆ మెదడుకి ఆక్సిజన్ అందడం, బాబు మళ్ళీ సజీవంగా మీ ముందు వారంకే నిలబడడం. ఒకవేళ వచ్చినా కనీసం ఒక 15 రోజులు పడుతుంది అన్నారు, కానీ అలా ఏం లేదండి, 3 డేస్కే నార్మల్గా అయిపోయాడు వాడు. మీ అందరూ చాలా ప్రార్థన చేశారు. యవనస్తుడు, అందులో చాలా భయపడ్డాం మేమందరం. కానీ దేవుని కృప ఏంటంటే రాహుల్ మళ్ళీ సజీవంగా నిలబడి మరణం అంచుల వరకు వెళ్ళి మళ్ళీ సజీవంగా మీ ముందు సాక్షిగా నిలబడ్డాడండి. మీ అందరూ ప్రార్థన చేసినందుకు మీ అందరికీ వందనాలు. చాలామంది ప్రోత్సహించారు, ప్రార్థన చేశారు, ధైర్యం చెప్పారు. ఆ సమయంలో మేమేమైపోతాము అనుకుంటా కంటే బాబు పరిస్థితి చూస్తే చలనం లేకుండా చాలామంది ఉండిపోయారు. ఆ ఫోటో చూసి చాలామంది ఫోన్లు చేసిన వాళ్ళు చేసినట్టే ఉన్నారు. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో మేము ఆ బాబుని చూస్తామనుకోలేదు. దేవుడు మళ్ళీ మాకు వారం తిరిగి వచ్చేటప్పటికి మా నోటి నిండా నవ్వు ఉంచి మళ్ళీ మీ ముందు సాక్షిగా ఇతన్ని నిలబెట్టాడు. అదంతా ప్రార్థన వల్లే జరిగిందండి. డాక్టర్లు కూడా ఎందుకు తీసుకోవట్లేదో తెలియదు అన్నారు. ఒకటే మాట, అంతా బాగానే ఉంది, ఏ రిపోర్ట్లో తేడా లేదు, గాలి ఎందుకు తీసుకోవట్లేదో తెలియదు అన్నారు. ఆ ఒక్క మాట తెలీదు అని వాళ్ళే అన్నారు. దేవుడు తెలిసేలా చేశాడు, వాడంతటికి వాడు గాలి తీసుకునేలా చేశాడు. ఆ పెద్ద డాక్టర్ రావడం, ఆ వెంటిలేటర్ తీసేసి రాహుల్ అని చెవు దగ్గరికి వెళ్ళి చిటుకు వేసిన వెంటనే స్పందించాడు అనమాట. వెంటనే స్పందించి కళ్ళు తెరిచి డాక్టర్ గారిని చూశాడు. ఎవరు ఇతను అంటే మా డాడీ అన్నాడు. అప్పుడు మాకు కొంచెం ధైర్యం వచ్చిందండి. చాలామంది వీడితో పాటు జాయిన్ చేసిన పేషెంట్ని తీసుకొచ్చి 5 నిమిషాల్లో స్పాట్లో చనిపోయింది. కానీ ఇంకా కంగారు అనిపించేసింది అనమాట. చిన్నపిల్లోడు ఎవరు చూసినా ఏంటి చిన్నపిల్లోడిని ఐసీలో పెట్టారు, ఏంటి చిన్నపిల్లోడిని ఐసీలో పెట్టారు అన్నమాట ఒకటి. వీడంతటికి వీడు స్పందించలేకపోవడం మరొకటి. దెబ్బలేమీ లేవు కదా, ఎక్కడ తగిలిందనేది తెలియదు. ఎంఆర్ఐ తీశారండి ఆదివారం రోజు. ఎంఆర్ఐలో తేలింది బ్రెయిన్లో కొంచెం బ్లడ్ క్లాట్ అయిందని, అది మెడిసిన్ ద్వారా కరుగుతుందని చెప్పారు. 2 సంవత్సరాలు కంటిన్యూస్గా మెడిసిన్ వాడాలన్నారు. రాహుల్ గురించి మీ అందరూ ప్రార్థన చేశారు. ఈ 2 సంవత్సరాలు కూడా అది క్లియర్ అయిపోవాలని, మెడిసిన్ వేసినా వేయకపోయినా సరే దేవుడు అది కరిగిస్తాడని నాకు విశ్వాసం. మీ అందరు కూడా ప్రార్థన చేయండి రాహుల్కి మంచి ఆరోగ్యం కొరకు. మీరు చేసిన మీ అందరికీ వందనాలండి. దేవుడిచ్చిన సాక్ష్యం దీవించిన కాక.
హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.